City News కి స్వాగతం.
వచ్చింది అనుకున్నా. వాని జన్మల అనిల్ను మరోసారి కౌన్సిలర్ రమ్మను.
కొత్త కార్యకర్తలను తీసుకొని వచ్చి బలోపేతం చేసుకొని మరింత ముందుకు పోదాం. అధికార పక్షం కంటే.
చెయ్యరా అవుతుందా కాదని కూడా వెనుకడుగు వేయకుండా చేసి చూపించాను. నేను ఒకటే ఈరోజు సరే పోయింది వాళ్ళ కర్మ అనుకుందాం. పార్టీలో అయితే చాలామంది ఏమన్నారు, మీరు పోయేటోళ్ళు పోతారని చూసుకుంటా కూర్చున్నారు సార్ అంటే ఎంతమంది పోతారో అంతమంది పోనీ అనుకున్నాను. నేను కూడా పోతేనే ఫ్రెష్ అవుతాం, పోతేనే బాగుంటుంది, పోతేనే మనకు ఒక ఇల్లు వస్తుంది. అసలు ఎవరు దొంగ ఎవరు ఉన్నారని కూడా తెలిసి వస్తుంది. అలా చూసుకుంటూ పోయాం. చాలామంది మాట్లాడకపోతే ఏమంటారంటే ఇలా ధైర్యంగా ఉన్నోళ్ళు కూడా అరే సార్ మాట్లాడతలేడని అనడం వలన ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. నేను ఒకటే హామీస్తా, ఎవరు ఎన్ని తిప్పలు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు ధైర్యంగా ఉండండి, కాపాడుకునే బాధ్యత నాది. ఈరోజు ఏదో జరిగిందని అదే చెప్పడాల్సిన అవసరం లేదు. నేను ఎగ్జాంపుల్ ఇంతకుముందే చెప్పిన, మనకు ఒక కౌన్సిలర్ గెలిచినప్పుడు నేను అత్యధిక మెజార్టీతో గెలిచాను. ఇలా కౌన్సిలరే కాదు, మీలాంటి వాళ్ళే గల్లీలో ఓట్లు వేయించేది. మీరు వేస్తే వాళ్ళు కౌన్సిలర్ అయినా, మీరు వేపిస్తే నేను ఎమ్మెల్యే అయినా. నాకేదో పదవి ఎక్కడి నుంచి వచ్చింది కాదు, వాళ్ళు అనుకుంటారు బాబు చూసి బలుపని. నేను చాకచక్యంగా మన కార్యకర్త నిలబడితే కూడా నచ్చ చెప్పి అన్ని చేసి 11 మందిని యునానిమస్గా చేసుకున్నాం. ఉత్తగా అవుతారా యునానిమస్గా? ఎట్లా నిలబడ్డా మనం ఓడిపోతాం, ధర్మని చెప్పిందే విందామని చెప్పి ఆ రోజు సపోర్ట్ చేసాం. ఈసారి గెలవమని వాళ్ళు పోయిన వాళ్ళంతా ఎట్లా గెలుస్తారో గెలవమని నేను చూసుకుంటా వాళ్ళ సంగతి. పోయిన దాంట్లోకి ఒక్కరు గెలిచిన దేనికంటే దానికి ఉంటారు. అరే నేను ఆశ్చర్యం ఏంటంటే అవిశ్వాసం లేదు, ఏది లేదు, పెట్టే అవకాశం కూడా లేదు, ఎందుకు తొందరపడ్డట్టు? ఇంకోటి వద్దు పో అంటే నేను వస్తా వస్తా అని పోవడం విచిత్రం. ఇప్పుడే చూస్తాను నేను. నాకు వద్దే వద్దు, నాకు అవసరం లేదు అన్నాక పోవడం అయితే సిగ్గుసేటు. నేను అంటున్నా వాని జన్మల అనిల్ను మరోసారి కౌన్సిలర్ రమ్మను అంటే ఒక ఐడెంటిటీ లేని వాళ్ళకు కూడా ఐడెంటిటీ కల్పించాం. ఈ పని చేస్తారా చెయ్యరా, అవుతుందా కాదని కూడా వెనుకడుగు వేయకుండా చేసి చూపించాం. నేను ఒకటే ఈరోజు సరే పోయిళ్ళు వాళ్ళ కర్మ అనుకుందాం. పార్టీలో షెఫ్లింగ్ అవసరం. ఎండిన ఆకులు పోతూనే ఉంటే కొత్త ఆకులు రావాలి. మళ్ళీ కొత్తగా ఉత్సాహం మనం ఇళ్ళలే పుట్టిస్తాం.